విద్యార్థుల భవిష్యత్తును ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు చర్చించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మెగా పేరెంట్ మీట్ కార్యక్రమం ప్రతి ఆరు నెలలకు ఒకసారి నిర్వహిస్తున్నట్లు కొండాపురం ఎంపీడీఓ ఆదినారాయణ తెలిపారు. కొండాపురం మండలంలోని అన్ని పాఠశాలలలో మెగా పేరెంట్ కార్యక్రమం జరిగింది. ఎంఈఓ ఆనంద్తో కలిసి ఎంపీడీఓ ఆదినారాయణ మండలంలోని నేకునాంపేట జడ్పీ పాఠశాల, ప్రైమరీ పాఠశాల, మోడల్ స్కూల్లో, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో తహసీల్దార్ సురేష్ బాబు మెగా పేరెంట్ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంఈఓలు కార్యక్రమ ఉద్దేశాన్ని వివరించారు. బాల్యంలోనే తల్లిదండ్రులు అటు ఉపాధ్యాయుల పర్యవేక్షణ లేక చెడుదారులు పడుతున్నట్లు చెప్పారు. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థినీల సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అలరించాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ పోలినేని చంద్రబాబు నాయుడు, సర్పంచ్ మాచర్ల, టీడీపీ మండల cluster incharge Polineni Ramesh, principals Khader Basha, Jayanthi, H M Vidavalapati Venkataramana, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మూడవ పేరెంట్స్ సమావేశం, మెగా పేరెంట్స్ టీచర్ మెగా. కాబట్టి ప్రతి ఆరు నెలలకి ఒకసారి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడంలో ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటో మనకు అర్థమైపోతుంది. విద్యార్థుల భవిష్యత్తు పట్ల ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో ఉందో ఈ కార్యక్రమం ద్వారా మనకు అర్థమవుతుంది. గతంలో ఎప్పుడు కూడా ఇంత భారీ ఎత్తున ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది జరగలేదు. ఈ స ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే ఎక్కువ విద్యార్థుల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి, పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి వారిని ఏ విధంగా వారికి మార్గదర్శనం చేస్తే వాళ్ళు మంచి పౌరులుగా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుందో ఆలోచించుకొని మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను.
చేశారు. కానీ ఇప్పుడు విద్యా సంవత్సరం మధ్యలోకి వచ్చింది. విద్యా సంవత్సరం మధ్యలో విద్యార్థుల పట్ల టీచర్లకు ఒక అవగాహన ఉంటుంది. పేరెంట్స్గా మీకు మీ పిల్లల మీద ఎంత అవగాహన ఉంది, మీరు అనుకున్నటువంటి విధంగా మీ పిల్లలు ప్రోగ్రెస్ రోజు రోజుకి పెరుగుతుందా లేకపోతే తగ్గుతుందా, ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు ఎప్పుడో ఒకసారి వీలున్నప్పుడు వచ్చిపోతుంటారు. అలా కాకుండా అందరి పిల్లలను ఒక దగ్గర, అందరి పేరెంట్స్ని ఒక దగ్గర ఒక దగ్గర సమకూర్చి అక్కడ విద్యార్థులందరి యొక్క ప్రోగ్రెస్ని ఇక్కడ కానీ ఉపాధ్యాయుల ద్వారా మీరు తెలుసుకున్నట్లయితే రేపొద్దున మనకి ఎమ్మడే ఉండేటువంటిది టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్స్. ముఖ్యంగా మెయిన్ వాళ్ళు ఫస్ట్ అంటే ఈ పాఠశాలలో సుమారు ఐదు సంవత్సరాలు చదివి ఒక సర్టిఫికేట్ తీసుకుని బయటికి వెళ్ళబోతున్నారు. ఆ విద్యార్థుల్ని మీరు ఏ విధంగా ఇంటి దగ్గర తర్ఫీదిస్తున్నారు, ఉపాధ్యాయులు పాఠాలు చెప్పి పంపించేస్తున్నారు, ఇంటికి వచ్చిన తర్వాత ఆ పిల్లల పట్ల మీరు ఎంత టైం కేటాయిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఉదయాన్నే సార్ వాళ్ళకు కూడా మెసేజ్ ఇవ్వడం జరిగింది.
మన బిడ్డల కోసం మనం మంచి విద్యా సంస్థలో చేరస్తామో ఆ విద్యార్థులు చక్కగా చదువుకొని ఉన్నత స్థానాలకి వెళ్తూ ఉంటారు. అందులో భాగంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులకి పూర్తిగా ఈ కస్తూర్బా విద్యా నయం నందు మీ పిల్లల్ని చేర్చినందుకు అభినందనలు తెలియజేస్తూ, అందరూ కూడా మీ తల్లిదండ్రులు మీ పట్ల పెట్టుకున్నటువంటి గోల్ని రీచ్ అయ్యేదానికి ప్రతి ఒక్క తల్లిదండ్రులు నా బిడ్డ బాగా చదువుకొని ఒక డాక్టర్ కావాలా, ఒక ఇంజనీర్ కావాలా, ఒక ఎంఆర్ఓ కావాలా, ఒక ఆర్డీఓ కావాలా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలా, ఒక ఐపీఎస్ కావాలా అనేటువంటి సంకల్పంతోనే మిమ్మల్ని ఇటువంటి విద్యా సంస్థల్లో చేరుస్తారు.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.